యేసు ప్రభుని మేము తెలుసుకోవడం జరిగింది. ఒకరి ద్వారా ఒక గృహంలో ప్రార్థన జరగడం ద్వారా యేసయ్య నిజమైన దేవుడని, ఆయన మనుషుల కోసం ప్రాణం పెట్టారని, ఆ శిలువలైన రక్తాన్ని చిందించారని అప్పుడు మేము తెలుసుకోగలిగాం. అప్పుడు మేము దేవుణ్ణి అంగీకరించామండి, రక్షించబడ్డామండి. అలాగే ఒకసారి నేను ఆటోలో ప్రయాణం చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగిందన్నమాట. ఆటోలో ఉన్న చాలా మందికి దెబ్బలు తగిలినాయి, పడిపోయారు. కానీ నాకు చిన్న దెబ్బ కూడా తగలలేదు. ఎందుకంటే అప్పటికి నేను యేసయ్యని నమ్ముకుని ఉన్నాను. ఆయన నన్ను కాపాడారండి. ఆయన మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు అండి. ఎవరండి ఈ లోకంలో ప్రాణం పెట్టేవారు? ఎవరున్నారు ఒక మనిషి కోసం? నీ కష్టాలు ఎవరు తీయగలరు? నీ బాధలు ఎవరు తీయగలరు? నీ ఇబ్బందులు ఎవరు తీయగలరు? నా దేవుడు మాటిస్తున్నారు, నా దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు నా దగ్గరికి వస్తే నేను నీకు విడుదలిస్తాను. నువ్వు ఎలాంటి బంధకములో ఉన్నా, నువ్వు ఎలాంటి పాపములో ఉన్నా, ఎలాంటి చిక్కులో ఉన్నా, ఎలాంటి అప్పులతో ఉన్నా, ఎలాంటి ఇరుకులతో ఉన్నా, నువ్వు నా దగ్గరికి వస్తే నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వు నా దగ్గరికి వస్తే నీకు రక్షణ దొరుకుతుంది.